ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. ఎవరు ఎంత బాధ పెట్టే మాటలు మాటలాడినా నాకు బాధ కలగదు. ఎందుకు అంటే అంతకన్నా బాధాకరమైన, అంతకన్నా ఘోరమైన బాధ అనుభవించాను గనుక. కన్నీరు ఆగిపోయింది, చావంటే భయం కూడా పోయింది. ఈ క్షణం నాకు దేవుడు దగ్గర నుండి పిలుపు వస్తే నేను రెడీ. ఈ క్షణం ఎందుకు అంటే నేను చనిపోతే ఏసయ్య దగ్గర ఉంటా, నేను బ్రతికి ఉంటే ఏసయ్య గురించి ప్రకటిస్తాను. హల్లెలూయా. జీవితం అన్నాక కొన్నిసార్లు బాధపడాలి అనిపిస్తుంది. లైఫ్ అన్నాక కొన్నిసార్లు అవమానపరచబడి ఉంటుంది. జీవితం అన్నాక కొన్నిసార్లు జనాల ముందు తలదించుకోవలసిన పరిస్థితి ఉంటుంది. జీవితం అన్నాక కొన్నిసార్లు ఒంటరిగా కూర్చుని ఏడవలసిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఏది జరిగినా ఏమి అయినా కానీ నీవు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, నా హృదయాన్ని నేను నిబ్బరంగా ఉంచుకోవాలి. ఎంత పెద్ద కష్టం నా ముందు నిలబడినా నా హృదయంలో ధైర్యాన్ని నేను కోల్పోకూడదు. ఎందుకు అంటే అన్ని రోజులు ఒకటేలాగా ఉండవు. నా దేవుడు మళ్ళీ నాకు తిరిగి ఒక గొప్ప సమయాన్ని నా జీవితంలో, నీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన తిరిగి తీసుకురావడానికి ఆయన సమర్థుడు. ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన గొప్ప సమయాన్ని తీసుకురావడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా.